హలో హాయ్ అండి, welcome to our channel. నేను మీ వసుంధర. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వంట వచ్చేసి చిక్కుడుకాయ కూర కోడిగుడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలియచేయాలనుకుంటున్నాను. మీరు కూడా తెలుసుకోండి. చిక్కుడుకాయలని చక్కగా చిన్నగా కట్ చేసి పెట్టుకుని దానిని ముందు శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకుని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఏమన్నా ఒళ్ళు పోవడం గట్రా ఏమన్నా ఉంటే రీఫ్రెష్ అవుతాయి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో కూరకు సరిపడినంత నూనె పోసుకొని, నూనె వేడెక్కిందో లేదో చూసుకొని ముందుగా పచ్చిమిరపకాయలను బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించేయాలి. చక్కగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. తర్వాత అందులోని ఆనియన్స్ కూడా, ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా బాగా వేగనిచ్చుకోవాలి. మొత్తం అంతా ఒకసారి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం వేగేలాగా చూసుకోవాలి. మూత పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతుంది. ఏ విధంగా ఫ్రై అయిందో చూద్దాం. మరలా మూత పెట్టుకుని చక్కగా ఫ్రై అయినాయి కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆనియన్స్, చిక్కుడుకాయ ముక్కలు పక్కన నానబెట్టుకుని ఉన్నాం కదా, ఇవి కూరలో వేసేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలయి తిప్పుకోవాలి. కొంతసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. వీటిలో ఉప్పు, పసుపు వేసుకోవాలి.
మొత్తం ఒకసారి కలిగి తిప్పుకోవాలి. చూసారా ఎంత చక్కగా బాయిల్ అయిపోయిందో. ఉప్పు కారం, ఉప్పు పసుపు చిక్కుడుకాయ ముక్కలకి పట్టేలాగా కొద్దిసేపు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. చూసారా ఎంత చక్కగా ఉన్నదో, బాగా మగ్గినాయి. ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. వేసుకుని మొత్తం ఒకసారి తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత కూరకు సరిపడినన్ని వాటరు పోసుకోవాలి. ఇందులో కోడిగుడ్లు ఉడకబెట్టుకొని తొక్క తీసుకున్న వాటిని కూరలో వేసేసుకోవడమేనండి. అంతేనండి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత టమాటా ముక్కల్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఎంతో చక్కగా కుదురుతుందండి. చూసారా? అంతేనండి, సర్వ్ అవుట్ చేసుకోవడమే. కూర చిక్కుడుకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్లోకి చాలా చక్కగా కుదిరిందండి. అంతేనండి. Thank you for watching. Bye bye. Thank you.